ఈ అవినీతి పాలన పోవాలి అంటే జగనన్న రావాలి. కొడుకు మాత్రమే జాబిచ్చిన వాడు పోవాలి అంటే జగనన్న రావాలి. ఈ పది నాలుగుల రావణాసురుడు పోవాలి అంటే జగనన్న రావాలి. వ్యవసాయం మళ్ళీ పండగ కావాలి అంటే జగనన్న రావాలి. మాట తప్పని వాడు, మడమ తిప్పని వాడు కావాలి అంటే జగనన్న రావాలి. చెప్పింది చేసేవాడు కావాలి అంటే జగనన్న రావాలి. చెప్పిందే కాదు చెప్పనిది కూడా చేసేవాడు కావాలి అంటే జగనన్న రావాలి. రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి అంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి. రాబోయే రాజన్న రాజ్యంలో మీరు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశాక రాబోయే రాజన్న రాజ్యంలో ప్రతి రైతు మళ్ళీ తలెత్తుకుని రాజులా బ్రతుకుతాడు. ప్రతి రైతుకి ప్రతి ఏటా మే నెలలోనే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఆ రైతన్న చేతుల్లోనే పెడతాం. గిట్టుబాటు ధర కోసం మూడు వేల కోట్లతో ఒక నిధి కూడా ఏర్పాటు చేస్తాం. దురదృష్టవశాత్తు కరువు వస్తేనో వరదొస్తేనో రైతు నష్టపోకుండా ఉండడానికి నాలుగు వేల కోట్లతో ఇంకొక నిధి కూడా ఏర్పాటు చేస్తాం. ప్రతి విషయంలోనూ రైతుకు అండగా ఉంటాం. మళ్ళీ వ్యవసాయాన్ని పండగ చేస్తాం. డ్వాక్రా మహిళలకు మాటిచ్చి చెప్తున్నాం, మీకు ఎంత రుణముందో అంత రుణము నాలుగు దఫాలలో మీకు రుణమాఫీ చేస్తూ మీ చేతుల్లోనే ఆ డబ్బు పెడతాం. మళ్ళీ కొత్త రుణాలు సున్నా వడ్డీకే ఇస్తాం. విద్యార్థులకు చెప్తున్నాం, మీరు ఏ కోర్సు చదువుకున్నా, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఏ కోర్సు చదువుకున్నా, ఏ కాలేజీలో చదువుకున్నా, ఎన్ని లక్షలు ఖర్చైనా ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అని భరోసా ఇస్తున్నాం. అంతేకాదు, ప్రతి సంవత్సరము ఇరవై వేల రూపాయలు హాస్టల్ మెస్ ఛార్జీల కోసం ఆ విద్యార్థి చేతుల్లోనే పెడతాం. ప్రతి తల్లి వాళ్ళ పిల్లలను కూలీకి తీసుకువెళ్లకుండా స్కూలుకు పంపడానికి ఏటా పదహైదు వేల రూపాయల తల్లి చేతుల్లోనే పెడతాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నలభై ఐదేళ్లు పై నిండిన వాళ్లకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేస్తాం. అవ్వా తాతలకి పెన్షన్ వయసు అరవై ఐదు నుంచి అరవైకే కుదించి రెండు వేల నుంచి క్రమంగా పెంచుకుంటూ మూడు వేలకు చేస్తాం. వికలాంగులకు మూడు వేలు పెన్షన్ ఇస్తాం. ప్రతి విషయంలోనూ వారికి అండగా నిలబడతాం. మంచినీటి సమస్య లేకుండా చేస్తాం. ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లుండేలా, పేదవాళ్ళందరికీ పక్కా ఇల్లుండేలా చేస్తాం.
ఆక్వాకల్చర్ కు కరెంటు ఛార్జీలు రూపాయిన్నరకే యూనిట్ కి ఇస్తాం. ప్రతి విషయంలోనూ మీకు అండగా ఉంటాం. ఎందుకంటే రాజుకు మనసు లేకపోతే, రాజు మంచివాడు కాకపోతే ప్రజలు చల్లగా ఉండలేరు. రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి అంటే మనసున్నవాడు ముఖ్యమంత్రిగా ఉండాలి. జగనన్నను మీరు ఆశీర్వదించాలని, ఒక్కసారి రాజన్న రాజ్యం కోసం మళ్ళీ మరొకసారి నాంది పలకాలని మా ప్రార్థన.
బీజేపీ పార్టీ ఎన్ని అన్యాయాలు చేసినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నాయకులు మాత్రం బీజేపీకి బానిసలుగా మారారు. ఎందుకు అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ ఏం చేసింది అని బీజేపీ పార్టీకి బానిసలుగా మారారో ఆంధ్ర రాష్ట్ర నాయకులు ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా సమాధానం చెప్పాలి. బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. బీజేపీ పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు మనకు ప్రత్యేక హోదా ఇస్తామంటే ఆ రోజు బీజేపీ చెప్పిన మాట లేదు, పది సంవత్సరాలు ఇస్తామని చెప్పారు. చంద్రబాబు గారైతే పది సంవత్సరాలు సరిపోదు, పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు. ప్రత్యేక హోదా కోసమే నేను పొత్తు పెట్టుకుంటున్నాను బీజేపీ పార్టీతో అని చెప్పాడు. ఆఖరికి బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు గారు అధికారం లేకొచ్చాక అటు బీజేపీ పార్టీ అధికారం లేకొస్తే ఈయన మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. అప్పటి వరకు పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు బీజేపీ పార్టీకి పది సంవత్సరాలు కావాలి, పదహైదు సంవత్సరాలు కావాలి ప్రత్యేక హోదా అన్నవాడు చంద్రబాబు గారు హఠాత్తుగా ఒకేసారి అసలు ప్రత్యేక హోదాయే లేదు అన్నాడు. ప్రత్యేక హోదా కోసం పోరాటాలు చేస్తే ఆ రోజు కేసులు పెట్టారు, ఆ రోజు జైల్లో పెట్టారు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు జగనన్న గారు. అప్పుడు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ప్రత్యేక హోదా బీజేపీ పార్టీ ఎందుకు ఇవ్వడం లేదు, చంద్రబాబు గారు ఎందుకు కొట్లాడటం లేదు అని ప్రతిరోజు బీజేపీ పార్టీని చంద్రబాబు గారిని దూషించాడు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా. ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసము నిరాహార దీక్షలు కూడా చేశాడు జగనన్న గారు. ఆఖరికి ప్రత్యేక హోదా కోసము జగనన్న గారు మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము రమ్మని తెలుగుదేశం పార్టీ ఎంపీలను కూడా రమ్మన్నాడు, తెలుగుదేశం పార్టీని కూడా ఆహ్వానించాడు. మనం అందరూ రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అని జగనన్న ఆ రోజు సవాలు విసిరాడు. కానీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క రోజంటే ఒక్క రోజైనా జగనన్న గారు ప్రత్యేక హోదా కోసం పోరాటం చేశారా? ఇటు చంద్రబాబు గారైనా ఇటు జగనన్న గారైనా ప్రత్యేక హోదా కోసము ఒక్క నిజమైన పోరాటము చేసింది లేదు. బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా అదే బీజేపీ పార్టీకి బానిసలుగా మారారు జగనన్న గారు, చంద్రబాబు గారు. బీజేపీ పార్టీ మన పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా చేయాల్సి ఉంది, తొంభై శాతం నిధులు ఇవ్వాల్సి ఉంది. మన పోలవరం ప్రాజెక్టు ఇంతవరకు అత్తాపత్తా లేదు, ఎవరూ పట్టించుకోవడం లేదు. బీజేపీ పార్టీ ఇయ్యము అని తేల్చి చెప్పినా కూడా ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా ఒక్కరూ ప్రశ్నించరు బీజేపీ పార్టీ. మరి వీళ్ళను బీజేపీ బానిసలు కాక ఇంకా ఏమనాలి?
బీజేపీ పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి. బీజేపీ పార్టీ ఒక్క మేలు చేయదు మన రాష్ట్రానికి. మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు, మనకు రాజధాని ఇవ్వదు, మనకు రావాల్సిన మెట్రోలు ఇవ్వదు. ఆఖరికి విశాఖపట్నం స్టీల్స్ కూడా ప్రైవేటైజ్ చేస్తుంది. మనకు కడప స్టీల్ ప్లాంట్ ఇవ్వదు. ఏ ఒక్క ప్రాజెక్టు, ఏ ఒక్క ప్యాకేజీ ఇవ్వకపోయినా కూడా అదే బీజేపీ పార్టీకి ఊడిగలు చేస్తున్నారు జగనన్న గారు, చంద్రబాబు గారు. ఎందుకు అని అడుగుతున్నా. ఎందుకో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? మనకు ప్రత్యేక హోదా రాకపోతే, మన నాయకులు పోరాడకపోతే ఇక ఎవరు పోరాడాలి? ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు, ఆరు మంది ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. మరి ఇంతమంది ఉండి ఏం లాభం ఆంధ్ర రాష్ట్రానికి? ఇంతమంది ఎంపీలుండి కనీసం మనకు రావాల్సిన ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా ప్రశ్నించకపోతే ఇక ఈ పార్టీలెందుకు, ఈ ఎమ్మెల్యేలెందుకు, ఈ ఎంపీలెందుకు, మీకు ఈ పదవులెందుకు? మీరు బానిసలుగా మారడానికి మీరు బానిసలుగా మారడానికి మీకు అధికారం ఎందుకు? మీరు బానిసలుగా మారడమే కాకుండా ఇటు వైసీపీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, ఇటు జగనన్న అయినా, ఇటు చంద్రబాబు గారైనా మీరు బానిసలుగా మారడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా ఈ పది సంవత్సరాలు బీజేపీ పార్టీకి బానిసలను చేయాలని చూశారు చూడండి, అది దుర్మార్గం.